Hi, this is your Satyababu, faculty of Geography from KK Geography channel. Right, board పైన మరొక ప్రశ్నని చూడండి. సో భూ అంతర్భాగంలో ఎన్ని మీటర్ల లోపలికి వెళ్ళే కొలిది, అంటే ఆ లోపలికి పోతున్న కొలిది 1 డిగ్రీ సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రత పెరుగుతుంది. అంటే భూ ఉపరితలం పైన పైకి వెళ్తేప్పుడు ఉష్ణోగ్రత తగ్గుతుంది. కానీ ఇక్కడ ఏమడుగుతున్నాడు? భూ అంతర్భాగం లోపలికి వెళ్ళే కొలిది ఎన్ని మీటర్ల లోపలికి వెళ్ళే కొలిది 1 డిగ్రీ సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రత అనేది పెరుగుతుంది, ఇంక్రీజ్ అవుతుంది అంటే ఆప్షన్ చూడండి. సో 39 మీటర్లు, 32 మీటర్లు, 42 మీటర్లు, 49 మీటర్లు అని ఆప్షన్స్ ఇచ్చాడండి. సో ఇక్కడ సరైన సమాధానం, కరెక్ట్ ఆన్సర్ ఏంటని అడిగితే మనకి ఇక్కడ 32 మీటర్లు అనేది ఇక్కడ సరైన ఆప్షన్ అండి. కాబట్టి ఆప్షన్ 2 అనేది ఇక్కడ సరైన సమాధానంగా తీసుకోవాలి. సో భూ ఉపరితలం పైకి 165 మీటర్ల ఎత్తుకు వెళితే 1 డిగ్రీ సెంటిగ్రేడ్ తగ్గుతుంది. కానీ ఇక్కడ 32 మీటర్ల లోపలికి వెళ్ళే కొలది లేదా లోపలికి పోయే కొలది 1 డిగ్రీ సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రత పెరుగుతుంది. కాబట్టి